సృష్టిలో దేవుడు అంతటిని కలుగు చేశాక ఆరో దినాన్న మనుషుని కలుగు చేశాడు. నేను ఆ మాట గత వారం కూడా చెప్పాను. నరుని కలుగు చేశాడు. నరుని కలుగు చేసి ఏమన్నాడంటే ఆయన ప్రథమ ఫలముగా నేను చేశాను అన్నాడు. దేవుని స్తోత్రం. ఎలా చేశాడట? ప్రథమ ఫలము అంటే మొదటి వాడిగా. కానీ ఆయన సృష్టి ఎక్కడ ప్రారంభించాడు? ఎక్కడ ప్రారంభించాడు? ఆది కాండం మొదటి అధ్యాయంలో ఎక్కడ ప్రారంభించాడు? ఆయన ఏమంటున్నాడు? ఆది యందు దేవుడు భూమాకాశములను. కానీ ఇక్కడ ఏమంటున్నాడు? ప్రథమ ఫలముగా అంటే మొదటి వాడిగా. అంతేనా? ప్రథమ అంటే మొదటేనా? ఇక్కడ ఉన్నారా? ప్రథమ అంటే మొదటిది. మొట్టమొదటిసారిగా నిన్ను నేను కలుగు చేశాను. మొదటగా నీవు నా మదిలో ఉన్నావు, నా మనసులో ఉన్నావు, నా హృదయంలో ఉన్నావు. జగత్ పునాది పుట్టక మునుపు నా ఆలోచనలో ఉన్నావు, నా తలంపుల్లో ఉన్నావు. నిన్ను నేను కలుగు చేసుకోవడానికి నాకెంతో ఇష్టమైంది. దేవునికి స్తోత్రం. అందుకే ఆయన ఏమన్నాడంటే ప్రథమ ఫలముగా చేశాడట. చేసి ఏం చేశాడు? కీర్తన గ్రంథము 8వ అధ్యాయము 1 నుంచి 9 వచనాలు ఉన్నాయి. వినండి, 1 నుంచి 9 వచనాలు ఉన్నాయి. ఈ 9 వచనాలు మీరు ఇంటికి వెళ్ళి చదివేయండి. ఇందులో ఒక ప్రాముఖ్యమైన విషయాన్ని మీకు చెప్పి నేను ముందుకు వెళ్తాను. ఎందుకంటే అధ్యాయం అంతా చెప్తే నాకు టైం సరిపోదు, మీరు ఉండరు. హల్లెలూయా. ఒకసారి చూద్దామా? 5వ వచనం చూడండి.
దేవుని కంటే వాని కొంచెం తక్కువ
దేవుని కంటే వారిని కొంచెం తక్కువ వానిగా చేసి ఉన్నావు, మహిమా ప్రభావములతో వాని కిరీటము ధరింపజేసి ఉన్నావు.
చేసి ఉన్నావు. మహిమా ప్రభావములతో వానికి కిరీటము ధరింపజేసి నీ చేతి పనుల మీద వానికి అధికారం ఇచ్చి
నీ చేతి పనులు మీద వానికి అధికారం ఇచ్చి ఉన్నావు.
గొర్రెలన్నింటినీ, ఎడ్లన్నింటినీ, అడవి మృగ, ఆకాశ పక్షులను,
గొర్రెలన్నిటినీ, ఎడ్లన్నిటినీ, అడవి మృగములను, ఆకాశ పక్షములను, సముద్ర మత్స్యములను, సముద్ర మార్గములో సంచరించు వాటినన్నిటినీ వాని పాదముల కింద నివించి ఉన్నావు.
సముద్ర మార్గములను సంచరించు వాటి పాదముల
ఆమేన్. ఇదన్నిటినీ ఏం చేశాడంట? నువ్వు వేలమని ఆదాముకు చెప్తాడు. వీటన్నిటినీ ఎలా అంటాడు? ఏదైనా తోటలో సృజించిన ప్రతి సృష్టి యావత్తులో ఉన్న ప్రతి దానిని ఆదాముకు పిలిచి వీటినన్నిటిని నువ్వు వేలు, వీటినన్నిటిని పాదాల దగ్గర ఉంచానంటాడు. దేవుని స్తోత్రం. సృష్టి అంతటిని తీసుకొచ్చి దేవుడు ఏం చేస్తాడంటే నీ పాదం దగ్గర పెడితే సృష్టికర్తకు దేవుణ్ణి మరిచి ఆయన పాదాల ఎదురు సాగలపడలేకపోతున్నాం. దేవుని స్తోత్రం. భక్తుడైన దావీదు ఇదే కీర్తనలో ఒక మాట చెప్తాడు. వందో కీర్తనలో ఏమంటాడంటే, నీవు ప్రభుడు, నీవే ప్రభు, నా ప్రభు నా ప్రభుతో చెప్పినది.
ప్రభుడవు.
ఆయన చాలా చక్కగా పదాన్ని వాడతాడండి, చాలా ఆశ్చర్యం వేస్తుంది. 100వ కీర్తన ఒకసారి చూడండి.
సమస్త దేశములారా,
వద్దు వద్దు, ఆ మాటలు వద్దు, ఆ కింద ఉంటుంది చూడండి.
ఆయనే మనల్ని పుట్టించెను, మనం ఆయన వారము, మనం ఆయన ప్రజలము, ఆయన మేపు గొర్రెలము. కృతజ్ఞతార్పణలు చెల్లించుచు ఆయన గుమ్మంలో ప్రవేశించుడి. కీర్తనలు పాడుచు ఆయన ఆవరణలో ప్రవేశించుడి. ఆయనను స్తుతించుడు, ఆయన నామమును ఘనపరచుడి. యెహోవా దయాళుడు, ఆయన కృప నిత్యముండెను, ఆయన సత్యము తరతరములు ఉండెను.
ఆమేన్. హల్లెలూయా. అంటే ఆ సమస్త దేశములారా అన్న మాట ఎందుకు వద్దానంటే సృష్టి యావత్తు ఆయనది, సృష్టి యావత్తు ఆయన కలుగు చేశాడు. కలుగు చేసినప్పుడు మనం ఏం చేయాలంట? దావీదు అంటున్నాడు, ఆయనకి ఎల్లప్పుడూ కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి, ఆర్భాటముతో ఆరాధించాలి, ఘనపరచాలి, కీర్తించాలి, కొనియాడాలి, ప్రభువును మహిమపరచాలి.
చెల్లించాలి.
ఆయన నిన్ను అందుకే కలుగు చేసుకున్నాడండి. ఒక మాటలో చెప్పాలంటే దేవుడు నిన్ను ఎందుకు కలుగు చేసుకున్నాడంటే ఆయన స్తుతించుటకు, ఆరాధించుటకు, ఘనపరచుటకు, కీర్తించుటకు, ఆయన మహిమపరిచే నిమిత్తమే ఆయన ప్రత్యేకించి నిన్ను ఎన్నుకున్నాడు. ప్రియులారా, మీరు గమనించండి, నాకేదో కష్టం వచ్చిందనో, నాకేదో బాధ కలిగిందనో, నాకే ఇబ్బంది వచ్చిందనో, ఆర్థికంగా ఇబ్బందులు పడుతున్నానో, లేకపోతే సమస్యల వలయంలో చిక్కుకున్నాను, నా బంధువులు తోసేశారనో, నేను అప్పులైపోయాను, ఈ స్థలానికి రాలేదు మనం. అలాగ అనుకుంటే మన అవివేకం అది. దేవునికి స్తోత్రం. మన చుట్టూ అన్ని మనం అలమటించి అలిమివేసి ఆ చిక్కుముల్లో పడిపోయినప్పుడు దిక్కుతోచని పరిస్థితుల్లో దేవుడు నీకేం చేస్తాడంటే నిన్ను ఎంతవరకు విడిచిపెట్టాలో విడిచిపెట్టేస్తాడు. దేవునికి స్తోత్రం. నిన్ను ఎంతవరకు విడిచిపెట్టాలో వదిలేస్తాడు. ఎలాగంటే కొంతమంది ఈ కావ్యాలు, కొంతమంది కథలు రాసే వాళ్ళు ఏమంటారంటే, ఒక గుర్రాన్ని విడిచిపెడితే అది ఎంత దూరం వెళ్తుందో వెళ్ళిపోని, ఎంత దూరం పరిగెడుతుందో పరిగెత్తదు, పరిగెత్తదు, పరిగెత్తదు. ఈ మాట మన ప్రసంగి గ్రంథంలో కనపడుతుంది. ఎవరుడా యవ్వన కాలమందు తిను, త్రాగు, సుఖించు, నిద్రించు, నీ ఇష్టం, నువ్వేం చేస్తావో చెయ్యి. అక్కడ ఒక మాట చెప్తాడు, ఒక సమయం ఉంది, ఒక కాలం ఉంది, ఒక దినం ఉంది, ఖచ్చితంగా నువ్వు తీర్పులోకి వస్తావన్న సంగతి మర్చిపోకు. చూడండి ప్రసంగి గ్రంథం. ప్రసంగి గ్రంథం 11వ అధ్యాయం 9వ వచనం 10వ వచనం, త్వర త్వరగా.
9వ వచనం చదవండి.
యవ్వనుడా, నీ యవ్వనమందు సంతోషపడుము.
9, చదువు.
నీ యవ్వన కాలమందు నీ హృదయము సంతృప్తిగా ఉండనిమ్ము. నీ కోరిక నీ దృష్టి యొక్క అయితే వీటన్నిటిని
నీ కోరిక చొప్పున నీ దృష్టి యొక్క ఇష్టము చొప్పున ప్రవర్తింపము. అయితే వీటన్నిటిని బట్టి దేవుడు నిన్ను తీర్పులోనికి తెచ్చునని జ్ఞాపకము తెచ్చుకునుమా.
జ్ఞాపకము లేత వయసునందు నడిప్రాయము గతించిపోవును.
లేత వయస్సునందును నడిప్రాయమందును గతించిపోవును గాని నీ హృదయములో నుండి వ్యాకులము తొలగించుకున్నట్లు తొలగించుకో, నీ దేహమును చెరుపు చేయదాన్ని తొలగించుకోము.
నీ హృదయంలో వ్యాకులమును తొలగించుకొనుము. నీ దేహమును దాన్ని తొలగించుకొనుము.
50 కీర్తన ఒకసారి చూడండి. 50వ కీర్తన. ఇవన్నీ మీకు అర్థమయ్యే సంగతులే, ఇవన్నీ మీకు అర్థమయ్యే. 17వ వచనం, 50:17 వచనం.
దిద్దుబాటు నీవు నా మాటలను నీ వెనుకకు తోసివేసి నీవు దొంగలు చూచినప్పుడు వారితో వ్యభిచారులతో
దిద్దుబాటు నాకు అసహ్యము కదా, నీవు నా మాటలను నీ వెనుకకు తోసివేసుదువు. నీవు దొంగము చూసినప్పుడు వారిని ఏకీభవించదవు, వ్యభిచారులతో నీవు సాంగత్యము చేయుదువు, కీడు చేయవలని నీ నోరు తెరుచుచున్నావు, నీ నాలుక కపటము కల్పించుచున్నది.
సఖ్యము తెరచు. నీ నాలుక నీవు కూర్చుండి నీ సహోదరుని నీ తల్లి
నీవు కూర్చుండి నీ సహోదరుని మీద తొండెముని చెప్పుచున్నావు, నీ తల్లి కుమారుని మీద అపనిందన మోపుచున్నావు.
ఇట్టి పనులు నేను మౌనంగా అందుకు
ఇట్టి పనులు నువ్వు చేసి నేను మౌనంగా ఉంటిని, అందుకు నేను కేవలము నీ వంటి వాడిని నీవు అనుకుంటివి.
అయితే నీ కన్నుల
అయితే నీ కనుల ఎదుట ఈ సంగతులు నేను వరుసగా ఉంచి నిన్ను గద్దించెదను.
నిన్ను గద్దించదు.
అక్కడ ప్రసంగితో చెప్పాడు. ప్రసంగి ఎవరు? దావీదు యొక్క కుమారుడు సొలొమోనండి. ఈ దావీదు ఎవరు? యెషయా కుమారుడు. పరిశుద్ధాత్మ దేవుడు దావీదుకి బయలుపరిచి ఈ విధముగా అక్కడ కుమారుడికి అలా బయలుపరిచాడు సామెతల గ్రంథం, ప్రసంగి గ్రంథంలో. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
వీటన్నిటిని బట్టి మనం చదువుకున్న 8వ అధ్యాయంలో చదువుకున్న లేఖనాన్ని బట్టి నిన్ను దేనికి కలుగు చేశాడంటే ప్రియులారా, చాలా చక్కగా ఉన్నతంగా నీ పట్ల ఆయన కలుగున్న ప్రత్యక్షత ఎంత గొప్పదో చూద్దాం. రెండో దశలోనికి పత్రిక 2వ అధ్యాయము 13వ వచనం. రెండో దశలోనికి పత్రిక.
ప్రభువు వలన ప్రేమింపబడిన సహోదరులారా,
ప్రభు వలన ప్రేమింపబడిన సహోదరులారా,
ఆత్మ మిమ్మల్ని పరిశుద్ధపరచుట వలనను మీరు సత్యమును నమ్ముట వలనను రక్షణ పొందుటకు దేవుడు ఆది నుండి మిమ్మల్ని ఏర్పరచుకొనెను గనుక మేము మిమ్మల్ని బట్టి ఎల్లప్పుడూ దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లింపబద్ధులమై ఉన్నాము.
ఆమె ఆది నుండి మిమ్మల్ని ఏర్పరచుకొనును కాక అన్న మాట మూల పదంలో పుట్టినట్లు హిస్టరీ ప్రకారంగా ప్రథమ ఫలమై ఉన్నారు. ఆదిలోనే దేవుడు నిన్ను ఏర్పరచు. ఫస్ట్ ఎవరిని దేవుడి దృష్టిలో ఉన్నాడంటే చెట్లు, వృక్షములు, ఆకాశ పక్షులు, సముద్ర మత్స్యములు, భూజంతువులు, పాకే పురుగులు, ఇవేమి కాదు తనకి.
అసలు దేవుని మదిలో ఉన్నది ఎవరంటే నీవు, నేను. దేవుని యొక్క మదిలో ఆదిలోనే నిన్ను ఆయన ఏర్పాటు చేసుకున్నాడు. ఏర్పాటు చేసుకుని ఆయన ఏం చేశాడంటే ఆ వ్యక్తిని ఎలా తీసుకురావాలి ఎక్కడికి ఆలోచన చేసి ఒక వ్యక్తిని తన స్వరూపమందున్న ఒక వ్యక్తిని, ఆయన పోలుకున్న ఒక వ్యక్తిని, ఒక శరీరధారుడిగా రక్తమాంసములు కలిగిన ఒక వ్యక్తిని భూమి మీద తీసుకొస్తే ఆ వ్యక్తికి ఏది అవసరమో అది ముందు కలుగు చేశాడు. దేవుని స్తోత్రం. కానీ ముందు ఎవరున్నారు ఆయనలో? ముందు ఎవరున్నారు? నీవున్నావు. ఇది గుర్తించాలి. దేవుని మదిలో, దేవుని హృదయంలో, దేవుని మనసులో నీవున్నావు. ఆయన ఆలోచనలో నీవు ఉన్నావు, ఆయన తలంపుల్లో నీవు ఉన్నావు, ఆయన హస్తాల్లో నీవు ఉన్నావు. ఈ చుట్టూ చాలా మంది ఉన్నారు, మీరు గమనించండి. ఉన్నారు ఎవరైనా ఇక్కడ ఉన్నారు? ఇక్కడ ఎవరైనా ఉన్నారా? చాలా మంది చుట్టూ ఉన్నారు. కానీ ఆయన హస్తాల్లో ఎవరైతే ఉన్నారో, తన ఆలోచనలు ఎవరైతే ఉన్నారో, తన హృదయంలో ఎవరైతే ఉన్నారో, తన మనసులో ఎవరైతే ఉన్నారో, తన తలంపులో ఎవరైతే ఉన్నారో వాళ్ళు మాత్రమే ప్రత్యేకింపబడిన జనాంగముగా చెప్తాడు. దేవుని స్తోత్రం. మీరు ప్రత్యేకింపబడిన వారు, లోకములో నుండి మిమ్మల్ని వేరుపరిచాను, జగత పునాది పుట్టక మునిపే ఆదిలోనే మిమ్మల్ని నిర్మించుకున్నాను. అయితే ఇప్పుడు దాకా మనం పరుగులెత్తి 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 మనకు సృష్టికర్త ఎవరో తెలియక సృష్టి వైపు పరిగెత్తాం. సృష్టికర్తను మరిచి సృష్టి వైపు పరిగెత్తాం. అలసిపోయాం, దిక్కు తోచలేదు, దిక్కుమాలి వారులుగా మిగిలిపోయాం, దౌర్భాగ్యులుగా ఉండిపోయాం. ఏ దిక్కు తోచక, ఏ దిక్కు లేక ఒంటరైపోయాం. మనం అనుకుంటాం, నాకేంటండి, నా భార్య నా కళ్ళ ముందు ఉంది, నా బిడ్డలు నా కళ్ళ ముందు ఉన్నారు, నా భర్త నా కళ్ళ ముందు ఉన్నారు మనం అనుకుంటాం. కానీ నిదానంగా చాలామంది చెప్తూ ఉంటారు, నిదానంగా ఒక్కసారి నువ్వు ఆలోచించుకున్నప్పుడు, పడుకుని ఆలోచించుకుని ఆయన అంటారు. అది చూసినప్పుడు నువ్వు ఒంటరి వాడివే. దేవుని స్తోత్రం. ఒంటరి వాడికి ఎవరు తోడై ఉన్నారంటే నీ ఈ స్థలంలో ఉన్నప్పుడు కాదు, ఆయన ఈ స్థలంలో ఉన్నప్పుడు కాదు నీకు తోడు. ఏ క్షణమైతే ఆయన మదిలో మెదిలావో, ఆదిలో ఎప్పుడైతే నిన్ను ఏర్పాటు చేశాడో ఆ క్షణము నుంచి కూడా ఆయన నీలోనే ఉన్నాడండి. హల్లెలూయా. ఉన్నాడా లేడా? చూడండి ఒకసారి మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక త్వర త్వరగా 3వ అధ్యాయం 16, 17 వచనాలు.
మీరు దేవుని ఆలయమై ఉన్నారని,
వినండి, వినండి. మీరు దేవుని ఆలయమై ఉన్నారని, దేవుని ఆత్మ మీలో నివసించున్నారని మీరు ఎరుగురా.
దేవుని ఆత్మ మీలో నివసించుచున్నాడని మీరు ఎరుగరా?
దేవుని స్తోత్రం. అంటే దేవుని ఆత్మ అంటే ఎవరు? పరిశుద్ధాత్మ దేవుడు, తండ్రి అయిన యొక్క దేవుడు నీలోనే ఉన్నాడు. ఈరోజు ఉదయ్ కుమార్ నీతో రాడు, ఈరోజు నీ భర్త నీతో రాడు, ఈరోజు నీ భార్య నీ వెంట రాదు, నీ బిడ్డలు నీ వెంట రాడు, నువ్వు ఎక్కడికి వెళ్ళా నీతో ఎవరు రారు. మనం అనుకుంటాం అంతే. కానీ నువ్వే ప్రాంతానికి వెళ్ళా, ఎలా ప్రయాణం చేసినా, ఏ ఏ స్థలానికి వెళ్ళా, అన్ని వేళ నీతో ఉన్నవాడు పరిశుద్ధాత్మ దేవుడు. నేను 2 వారాలు 3 వారాల క్రితం కూడా ఈ మాట చెప్పాను. ఎప్పుడు నీలో ఉంటాడు పరిశుద్ధాత్మ దేవుడు. అది చెప్పడమే కాదు, ఎల్లప్పుడూ కూడా నువ్వేం చేయాలో ఏం చేయకూడదు, ఏది మంచి ఏది చెడు గ్రహింప చేయగలిగిన ఆత్మ కూడా ఆయనే ఉన్నాడు. ఆ ఆత్మ ఏమనంటే వివేచనాత్మ. కృపావరాల్లో వివేచనాత్మను వరము కూడా ఉంది. దేవునికి స్తోత్రం. కృపావరాల్లో వివేచనాత్మ వరము కూడా ఉంది. కొన్ని సందర్భాల్లో మనం చాలా ఆలోచన లేకుండా ఎవరో పిలిచారు, పిలవగా పిలవగా పిలిచారు మా బంధువులు, లేదా మా అన్నయ్య పిలిచాడు, మా తమ్ముడు పిలిచాడు, పరుగులెత్తుతూ ఉంటాం. ఒక్క నిమిషం ఆలోచన చేసి ప్రార్థన చేసి దేవుణ్ణి అడగాలి. అన్నయ్య దగ్గరికి వెళ్ళడానికి కూడా అడగాల, అక్క దగ్గరికి వెళ్ళడానికి కూడా అడగాల, భర్త దగ్గరికి వెళ్ళడానికి కూడా అడగాలి. అంతే. అడగకపోవడం వల్ల వచ్చిన నష్టాలు చాలా జరిగాయి. ఇది బైబిల్ చెప్తుంది, నేను కాదు. బైబిల్ చెప్తుంది, నేను కాదండి. అబ్రహాం గారు అడగలేదు. అడిగాడా దేవుణ్ణి? అడిగాడా? చదివారా? ఆదికాండం 12 అధ్యాయం నుంచి ఎప్పుడైనా చదివారా? అబ్రహాం గారు ఆయన చేసే ప్రతి పనిని బట్టి దేవుడు పిలిచి తన భక్తిని మెచ్చి ఏర్పాటు చేసుకుంటే 75 ఏళ్ళ వయసులో ఉన్నప్పుడు పలానా ప్రాంతానికి రానప్పుడు చక్కగా బయలుదేరి వెళ్ళాడు. తన సహోదరుడు కుమారుడు లోతుని ఎండబెట్టుకుని వెళ్ళాడు. వారి మధ్యలో ఏమో గొడవలు వచ్చాయి. ఆ లోతుకి అబ్రహాం కాపర్లకు మధ్య గొడవలు వచ్చాయి, వాళ్ళు విడిపోయారు. లోతు ఏమో సొదొమ గొమొర్రా ప్రాంతాన్ని ఎన్నుకున్నాడు. పచ్చగా ఉంది, పచ్చగా బయలుగా ఉంది, అంతా పర్వాలేదు అనుకున్నాడు. అబ్రహాం ఏమో రాళ్ళు రప్పలు ఎన్నుకున్నాడు. కొంత శ్రమ, కొంత కష్టం, ఒక 80 ఏళ్ళు 90 ఏళ్ళు వచ్చాయి అబ్రహాంకి. కష్టం కలుగుతుంది, బాధ కలుగుతుంది. ఎక్కడ చూస్తే సారమ్మ పిల్లలు లేరు. తన ఇంటికి వచ్చి.